హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి సాంబార్ చేస్తున్నానండి. మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ చేస్తున్నా, రాగి దోశ. ఈ సాంబార్ అయితే మా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి నాకు సాంబార్ కరెక్ట్గా రావట్లేదు, టేస్ట్ అనేది ఇంకా బాగా రావట్లేదు, వీడియో పెట్టమని అడిగారనమాట. సో ఇంకా ఆమె కోసమని సాంబార్ వీడియో అయితే పెడుతున్నా. ఇంకా మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫా అంటే బ్రష్ చేసుకోగానే ఇంకా హాట్ వాటర్ అయితే తాగుతానమాట. దీంట్లో కొద్దిగా సోంపు, జీరా, ఇంకా వాము ఇవైతే కొద్దిగా దంచి వాటర్లో వన్ గ్లాస్ వాటర్ తీసుకుంటే సగం అయ్యేంత వరకు మరిగించి తాగుతా. సో ఇప్పుడు వచ్చేసి రాగి రాగులను మినపగుళ్ళు మిక్సీ పట్టుకున్నా. సో ఇదైతే మినపగుళ్ళు రైస్ అనమాట. ఇంకా గుంట పొంగనాలు అయితే మా పిల్లలకి ఇష్టమని అవి ఇవి సపరేట్గా చేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి పప్పు అయితే నానబెట్టుకున్నా కడిగి. ఇంకా పాలకూర పప్పు చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా కొంచెం ఫీవర్ వచ్చినట్టుండి ఏం తినబుద్ధి కావట్లేదని మళ్ళీ సాంబార్ చేద్దామని ఇంకా మళ్ళీ సాంబార్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే పప్పు ఉడికించుకున్న కుక్కర్లో ఈ బౌల్ పెట్టడం వల్ల ఎక్స్ట్రా వాటర్ అనేది దాంట్లోకి వచ్చి పైన అయితే పొంగదనమాట. ఇంకా ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నా. ఇంకా చూసారు కదా, దోసకాయ, దొండకాయ, బెండకాయ, పచ్చిమిర్చి, ఆలు, టమాటో, ఇంకా ఆనియన్స్, ఇంకా ఇంకా వేరే ఇంకా క్యారెట్స్ అవి ఉన్నా వేసుకుంటా. ఈరోజు అయితే లేవు ఇంట్లో. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇంకా ఆయిల్ వేసుకుంటున్నా. ఇంకా ముందుగా అయితే మెంతులు వేసుకుంటున్నా పోపులో. ఇంకా దీనికి సాంబార్కు మెంతులు, ఇంకా కొబ్బరి పొడి, బెల్లం ఇవే మెయిన్ అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి, జీరా, ఇంకా ఆవాలు వేసుకున్నా. సో ఇప్పుడైతే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నా. ఇంకా ఆనియన్స్ ఇవన్నీ, ఇంకా వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అన్నీ ఒక్కొక్కటిగా ఇంకా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసుకున్నా. పప్పు ఉడికించుకునేటప్పుడు అసలు వేసుకోలేదనమాట. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి ఇంకా అప్పటికప్పుడు దంచి వేసుకుంటేనే ఫ్రెష్గా ఉంటుంది. సాంబార్లో కూడా కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అయితే బాగా డీప్ ఫ్రై అవ్వకుండా పర్లేదన్నమాట. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇంకా సొరకాయ అవన్నీ ఉన్నాయి కదా, సో అవి వేసుకున్న తర్వాత కళ్ళుప్పు వేసుకుంటే ముక్కలకు అనేది ఆ ఉప్పు అనేది పడుతుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. సో ఇంకా ఇప్పుడు కళ్ళుప్పు వేసుకున్నాం కదా, ఇదంతా కలిసేంత వరకు ఇంకా కలుపుకోవాలి. చెట్టుకైతే ఇంకా రెండు ఒక మూడు వంకాయలు కూడా ఉన్నాయి, ఇంకా ఎందుకులే వేస్ట్ అని చెప్పి ఇంకా అవి కూడా వేసాను అనమాట. ఇంకా బెండకాయలు అయితే ఎక్కువగా లేవు, ఒక రెండే, ఇంకా అన్నీ ముదిరిపోయినాయి అనమాట తెంపక. ఇంక ఇప్పుడైతే టమాటాలు యాడ్ చేసుకున్నా. ఒక నాలుగైదు దొండకాయలు, ఒక రెండు బెండకాయలు ఇవి ఉంటే ఇంకా పచ్చిమిర్చి ఉంటే కోసుకున్నాను అనమాట ఈరోజు. టమాటా యాడ్ చేసుకున్నాక ఇంకా కారం అయితే టేస్ట్కి తగినంత, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కాస్త ఒక పది పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను నేను. ఇంకా చూసి వేసుకోవాలన్నమాట. ఇంకా అవి మా చెట్లు ఘాటుగా ఉన్నాయా లేదని తెలియదు నాకు. ఇంకా ఇప్పుడు వచ్చేసి కరివేపాకు ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కదా, ఇంకా అప్పుడు కుక్కర్ అయితే పొంగకుండా ఉంటుందని చెప్పి ఇంకా అప్పుడు వేసుకుంటా. ఇప్పుడైతే ఉడికించుకున్న పప్పులోకి ఇంకా మనం వెజిటేబుల్స్ అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట.
ఇంకా ఇదే కుక్కర్లో ఇంకా సాంబార్ మరగపెట్టుకొని వేరే గిన్నెలోకి అయితే తీసుకోవచ్చు. ఇప్పుడైతే చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఇంకా వెజిటేబుల్స్, పప్పు, చింతపండు రసం అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనకు ఎంత తిక్కుగా కావాలనేది చూసి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మా ఫ్రెండ్ అన్నది ఇంకా నాకు ఎన్నిసార్లు ట్రై చేసినా పలసగా చేస్తే టేస్ట్ రావట్లేదు, ఇంకా చిక్కగా ఉంటేనేమో మా పిల్లలు ఇష్టపడట్లేదు జయ, ఒకసారి వీడియో చేసి పెట్టు అని అడిగిందనమాట. తన కోసమే చేస్తున్నా ఈరోజు అయితే. ఇంకెప్పుడైతే ధనియా పౌడర్ వేసుకున్నా, కొబ్బరి పొడి, సాంబార్ పొడి, ఇప్పుడు ఉడికించుకున్నప్పుడు బౌల్లోకి వచ్చినాయి కదా ఎక్స్ట్రా వాటర్, అవి కూడా వేసుకుంటున్నా. సో ఇదంతా బాగా కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇంకా బెల్లం అయితే ఇంకా నాకు తురిమి లేదనమాట, ఇంకా అది తురుముకొని వేసుకుంటా ఇప్పుడు. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర, బెల్లం కూడా వేసుకున్నా, ఇంకా చూపించలే మీకు. ఇంకా కుక్కర్ అయితే ఇంకా పక్కన పెట్టేసిన, సిమ్లో పెడితే ఇంకా సాంబార్ అయితే మరుగుతుందనమాట. సో ఇప్పుడైతే ఇంకా దోశలు వేస్తున్నాను అనమాట. ఇవి రాగి దోశలు. ఇది వచ్చేసి నువ్వులు టమాటా చట్నీ అనమాట. ఇంకా ఇది చూపించడానికి అయితే కుదరలేదు. నువ్వులు టమాటా బాగుంటుంది చట్నీ, ఇంకా హెల్త్కి కూడా మంచిది కదా నువ్వులు. సో సాంబార్ అయితే ఇంకా రెడీ అయిపోయింది అనమాట. మరీ పలసగా మరీ తిక్కుగా లేకుండా ఎలా ఉందనేది ఇంకా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే సాంబార్లోకి అప్పడాలు లేకుండా బాగుండదు కదా. ఇంకా మా పిల్లలకైతే లంచ్ బాక్స్ పంపిద్దామని చెప్పి ఈరోజు మార్నింగ్ బస్సు అయితే పంపించలేదనమాట, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ డాడీతో పంపిద్దామని చెప్పి ఇంకా లంచ్ టైంకి పంపిస్తున్నా పంపిస్తున్నా ఈరోజు. ఇంకా అప్పడాలు అయితే మెత్తగా కావు కదా, ఇంకా అదే టైంకి అని చెప్పి ఇంకా అప్పడాలు కూడా పెడదామని ఇంకా అప్పడాలు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా సాంబారు అప్పడాలంటే మా పిల్లలు చాలా ఇష్టం అనమాట, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా సొరకాయ ముక్కలు కూడా, ఇంకా చికెన్ సొరకాయ ఉన్నా కూడా సొరకాయ ముక్కలు అంత ఇష్టంగా తింటారు చికెన్ ముక్కలు పక్కన పెట్టి. చికెన్ ఫ్రైలో సాంబార్ అంటే ఇష్టం. ఇంకా ఈ అప్పడాలు కూడా చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. మీ పిల్లలకి ఏమి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.